Hello hi అందరికీ నమస్కారం. Welcome back to my channel. This is Sreelatha. ఈరోజు వీడియో ఏంటంటే మేము ఇండియాకు వెళ్తున్నాం అనమాట. సో ఇండియాకు వెళ్ళడానికి ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. సో కార్ అంతా మొత్తం ప్యాకప్ అయిపోయిందనమాట, ఫుల్ లగేజీ. సో మేము మేము ముగ్గురం కాబట్టి నేను, మా అబ్బాయి, మా కోడలు, సో చరిత్ బాబు అనమాట. సో ఫుల్ లగేజ్ ఉంది. సో ఇప్పుడే అవన్నీ పెట్టేశాము. ఇంకా ఫ్లైట్ టైం అవుతుంది, వెళ్తున్నాం అనమాట. సో నేను యుఎస్ టు ఇండియాకి వరకు నా Flight Journey అంతా నేను ఈ వీడియోలో చూపిస్తాను. So let's get started.
మావి ఆరు చెక్ ఇన్ బ్యాగ్స్ ప్లస్ చరిత్ బాబుది ఒకటి, total seven check in bags plus four cabin bags అనమాట. సో కారు మొత్తం ఫుల్ అయిపోయింది.
సరే ఇక్కడ
పప్పు ఉన్నాను అక్కడ చూడు.
ఇప్పుడే మేము స్టార్ట్ అయ్యామండి ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట. సో మాకు ఈవినింగ్ ఫ్లైట్ ఉంది. So Atlanta to Doha, Doha to Hyderabad అనమాట. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. మా చెర్రీ బాబు కూడా ఫస్ట్ టైం ఇండియాకి వస్తున్నాడు అనమాట. ఇండియాలో అడుగు పెడుతున్నాడు.
అయ్యో, excited baby?
అమెరికన్ అనమాట ఆయన. ఎగ్జైటెడా Janu?
Excited?
Hi చెప్పు.
Hi.
ఎట్లా ఫీల్ అవుతున్నావు? ఇండియాకి వెళ్తున్నాం కదా, నీ marriage తర్వాత ఇప్పుడు బాబుతో వెళ్తున్నావు కదా.
I'm
ఇప్పుడు బాబుతో వెళ్తుంది, అప్పుడేమో బ్యాచిలర్గా వెళ్ళింది,
వైఫ్గా వచ్చిన ఇప్పుడేమో మదర్గా ఎలా ఇండియాకి వెళ్తున్నా.
మదర్గా వెళ్తున్నావు అనమాట. ఓకే, ఇండియాకి అనేసరికి వాడికి అరుపులు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇప్పుడు వాళ్ళ డాడీని అడుగుదాము, వాళ్ళ డాడీ ఎలా ఫీల్ అవుతున్నాడు, అమెరికాకి వెళ్తున్నాం కదా. సో సారీ, ఇండియాకి వెళ్తున్నాం కదా, వాళ్ళ డాడీ నేను నాకు అమెరికాకి వెళ్తున్నామనే వస్తుంది.
ఇండియా.
సో ఇప్పుడు మేము ఇండియాకి వెళ్తున్నాం కదా, మావాడు ఏమంటాడో చూద్దాము. హాయ్ తేజ, హాయ్ చెప్పు.
Hi hi guys.
నువ్వు ఇప్పుడు ఇండియాకి వెళ్తున్నావు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నావు? హ్యాపీనా?
Yeah, చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఉత్త ఒక భయం అవుతుంది వాటితో ఫ్లైట్లో ఎట్లా ఎక్కించాలి.
ఎందుకు? అవును బాబుతో కదా. ఇదివరకేమో నువ్వు మ్యారేజ్ కోసం వచ్చావు ఇండియాకి, ఇంక ఇప్పుడు బాబుతో ఇండియాకి వెళ్తున్నావు అనమాట.
ఉమ్,
అక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి, వీడి బర్త్డే ఇవన్నీ ఉన్నాయి కదా మనకి.
ఉమ్.
సో ఇంకొకటి ఇంకొకటి అడుగుతాను, ఇండియాకి వెళ్ళంగానే నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు?
ఇంట్లో పడుకుంటా కొంచెంసేపు.
పడుకునేది కాదురా, తినడం.
తిన అన్నీ తింటా.
Food food
food every day ఒక స్పెషల్
ఏంటిది, ఏం తింటావు?
బోటి, ఆ, పూరి బోటి కూర.
హైదరాబాద్ బిర్యానీ, పూరి బోటి కూరనా?
ఉమ్.
ఇంకా
ఇంకా ఆ, రామ్నగర్లో తలకాయ కూర.
రామ్నగర్లో తలకాయ కూర అంట. తలకాయ కూర, బోటి ఇవన్నీనా?
ఉమ్,
ఓకే. ఇంకా మీ ఫ్రెండ్స్ని అందరినీ కలుస్తున్నావు ఇండియాకి వెళ్ళి.
నైట్ అయితే
ఉమ్,
నైట్ అయితే మెన్షన్ హౌస్.
అలాగే రాజంపేట మన ఊరు కూడా వెళ్ళాలి కదా, అక్కడేంటి ప్లానింగ్?
ఉమ్. అక్కడ మామిడి తోట, మామిడి తోట కింద.
అట్లాంటా ఎయిర్పోర్ట్ వచ్చేసాము. ఎయిర్పోర్ట్లో పార్కింగ్ ప్లేస్ ఇది. ఇక లగేజ్ తీసుకొని ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయాము. మాదొచ్చేసి ఖతార్ ఎయిర్వేస్ అండి. సో ఫోర్ అవర్స్ ముందే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే అక్కడ వెయిట్ చెక్ చేస్తున్నారు. ఏమాత్రం ఎక్కువ ఉన్నా కౌంటర్ దగ్గరికి అలో చేయనీయట్లేదు, తీపిచ్చేస్తున్నారనమాట. మేము బేబీతో జర్నీ చేస్తున్నాం కాబట్టి లగేజ్ కొంచెం ఎక్కువగానే ఉండింది. కానీ వాళ్ళు ఏమాత్రం అసలు ఒప్పుకోవట్లేదు, కరెక్ట్గా ఉంటేనే అలో చేస్తున్నారు. ఇక అక్కడే మేము ఎక్స్ట్రా ఉన్న లగేజీని మా అబ్బాయితో పంపించేశాము. సో మీరు కూడా ఎవరైనా వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గరే అన్నీ చెక్ చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుందన్నమాట.
ఇప్పుడే సెక్యూరిటీ చెక్ అయిపోయింది. సో గేట్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. చాలా స్ట్రిక్ట్గా ఉంది. సో వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా తీపిచ్చేస్తున్నారు అనమాట. సో అదండి. చెరీ చెరీ బాబు, చెరీ బాబు, చెరీ బాబు. ఇప్పుడే మేము గేట్ దగ్గర చేరుకున్నాము. సో చాలా కష్టమైందండి పిల్లలతో జర్నీ అంటే. సో సెక్యూరిటీ చెక్ అయిపోయింది. ఇప్పుడే గేట్ దగ్గరకు వచ్చేసాము. చెరీ బాబు, చెరీ బాబు.
బాబుని తీసుకొని జర్నీ చేయడం ఫస్ట్ టైం అనమాట. సో మాకు కూడా కొంచెం కష్టంగా అనిపించింది. ఇక బోర్డింగ్ టైం అయింది, ఫ్లైట్లోకి వెళ్ళిపోయాము. ఈ ఖతార్ ఎయిర్వేస్ మరీ స్ట్రిక్ట్గా ఉంది. కనీసం హ్యాండ్ బ్యాగ్స్ కూడా వాళ్ళు వెయిట్ చెక్ చేస్తున్నారు. ఎయిట్ కేజెస్ కన్నా ఎక్కువ ఉండకూడదట. ఎక్స్ట్రా బ్యాగ్ని వాళ్ళు అలో చేయనీయట్లేదు. సో మీరు కూడా ఎవరైనా జర్నీ చేసే వాళ్ళు ఉంటే చూసుకొని వెళ్ళండి. ఇక్కడ ఇంకోటి చెప్పాలి, వన్ ఇయర్ లోపు పిల్లలకి టికెట్ ఫ్రీ అండి. సో వాళ్ళకి సంబంధించిన లగేజీ ఒక ట్వంటీ ఫోర్ కేజెస్ ఒక చెక్ ఇన్ బ్యాగ్ వస్తుంది. అలాగే ఒక క్యాబిన్ బ్యాగ్ మనం క్యారీ చేయొచ్చు. బేబీకి సంబంధించిన ఫుడ్ అంతా వాళ్ళు చెక్ చేశారు సెక్యూరిటీ వాళ్ళు. సో అవి కూడా మొత్తం అన్నీ తీయించి చెక్ చేశారనమాట. ఇక ఫ్లైట్లో మాకు ఈ కిట్ ఇచ్చారు. ఇందులో బ్రష్, పేస్ట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అలాగే హెడ్ ఫోన్స్, ఒక బ్లాంకెట్ ఇచ్చారు. బేబీతో ట్రావెల్ చేసే వాళ్ళకి బేబీ బ్యాసినెట్కి దగ్గరగా ఉండే సీట్స్ ఇస్తారు.
మా ముగ్గురికి ఒకే చోట వచ్చిందనమాట సీట్స్. చెరీ చెరీ సల్లా సల్లా సల్లా.
చలో మళ్ళీ.
ఇక ఫ్లైట్ స్టార్ట్ అయింది. సో స్టార్ట్ అయిన వెంటనే బేబీకి ఒక బెల్ట్ ఇచ్చారనమాట. అది మదర్ బెల్ట్కి అటాచ్ చేసుకోవాలి. సో బాబుని తన పైన ఆ బెల్ట్కి అటాచ్ చేసుకుని తను కూర్చుంది మా కోడలు. Flight Journey అంటే పిల్లలకు కష్టమేనండి. ఎందుకంటే వాడు అలానే కూర్చోవాలంటే కూర్చోలేడు కదా. సో పాపం ఎలాగలా మేము కూర్చోబెట్టాము వాడిని. బెల్ట్ వేసేటప్పుడు ఏడ్చాడు. ఎలాగోలా బుజ్జగించి కూర్చోబెట్టాము వాడిని. ఈ బేబీ బెల్ట్ ఎలా వేసుకోవాలన్నది ఎయిర్ హోస్టెస్ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో మదర్ బెల్ట్కి బేబీ బెల్ట్కి అటాచ్డ్గా ఇంకో బెల్ట్ వస్తుంది ఇలా. చరిత్ బాబు అలానే కూర్చొని ఆడుకున్నాడు. ఇక ఇక ఫ్లైట్ స్టార్ట్ అయింది. ఇదేనండి బేబీ బ్యాసినెట్ అంటే. ఇది మనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడే మనం పెట్టుకోవాలి. సో దీంతో పాటు మనకు స్పెషల్ సీట్ బెల్ట్ కూడా ఇస్తారు. అంటే మదర్ బెల్ట్కి అటాచ్డ్గా మనం బేబీ బెల్ట్ కూడా ఇస్తారు. సో బేబీని మనం ఇందులో పడుకోబెట్టుకోవచ్చు. రెండు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రమే ఈ బేబీ బ్యాసినెట్ ఇస్తారండి. ఇక ఫ్లై అయిన కొద్దిసేపటికే డ్రింక్స్ ఇచ్చారు. ఇక్కడ బాబుని ఈ బ్యాసినెట్లో కూర్చోబెట్టాము. వాడు కొద్దిసేపు ఆడుకున్నాడు. నేనేమో తెలుగు మూవీ పెట్టుకున్నాను అన్నమాట. అందులో లేటెస్ట్ మూవీ ఏదంటే రంగమార్తాండ ఒకటే ఉందన్నమాట. సో నేను అది చూసుకుంటూ కూర్చున్నాను. ఈలోగా ఫుడ్ కూడా వచ్చేసింది. సో నేనైతే వెజిటేరియన్ పెట్టుకున్నాను అన్నమాట. మా బాబు వాళ్ళేమో నాన్ వెజ్ పెట్టుకున్నారు. సో ఈ ఫుడ్ నాకు అస్సలు నచ్చదండి, ఫ్లైట్లో ఇచ్చే ఫుడ్ అనమాట. ఏదో ఇంకా తినాలని తినేయడమే. ఫోర్టీన్ అవర్స్ జర్నీ తర్వాత దోహాకి రీచ్ అయ్యాము. ఇదంతా దోహా ఎయిర్పోర్ట్ ఇది. మాకు బాబు ఉన్నాడు కాబట్టి లాంగ్ జర్నీ కాకుండా తక్కువ టైమింగ్ ఉండే జర్నీ మేము సెలెక్ట్ చేసుకున్నాము. అంటే Atlanta to Doha, Doha to Hyderabad. Atlanta నుంచి దోహా వరకు మాకు ఫోర్టీన్ అవర్స్ టైం తీసుకుంది. ఫోర్టీన్ అవర్స్ ఫ్లైట్లో అలానే జర్నీ చేయడం బేబీతో చాలా కష్టం అండి. ఎందుకంటే వాడికి డైపర్ చేంజ్ చేస్తూ ఉండాలి, ఫీడింగ్ మిల్క్ ఫీడింగ్ చేయాలి, అలాగే ఫుడ్ ఏదైనా తినిపించాలంటే చాలా కష్టమే. సో ఎలాగోలా మేము మేనేజ్ చేసేసాము. ఇక దోహా ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యామన్నమాట.
ఇక్కడ మనం ఎగ్జిట్ అవ్వకూడదు, ట్రాన్స్ఫర్స్ అని ఉంటుంది. సో ట్రాన్స్ఫర్స్లోకి మనం వెళ్ళిపోవాలి. దోహా ఎయిర్పోర్ట్ చాలా పెద్దగా ఉంది. సో నేను ఫస్ట్ టైం చూడడం అనమాట. సో లోపలే ట్రైన్ కూడా ఉంది. దోహా ఎయిర్పోర్ట్ చాలా బాగుందండి, పెద్ద ఎయిర్పోర్ట్ ఇది. సో మేము డైరెక్ట్గా గేట్ దగ్గరికి వెళ్ళిపోయాము, ఎందుకంటే మేము హైదరాబాద్ ఫ్లైట్ క్యాచ్ చేయాలన్నమాట. సో డైరెక్ట్గా మేము అక్కడికే వెళ్ళిపోయాము. ఇక్కడ సెక్యూరిటీ చెకింగ్ అయింది. సో బేబీ ఫుడ్ని అంతటిని వాళ్ళు చెక్ చేశారు. కొంత ఫుడ్ని వాళ్ళు పడేశారు కూడా. ఎందుకంటే మేము ఇంటి నుంచి రైస్ అది తీసుకెళ్ళాము బేబీ కోసము. సో ఆ ఫుడ్ అంతటిని వాళ్ళు పడేశారు. బేబీతో ఎవరైనా ట్రావెల్ చేస్తుంటే మీరు సెరిలాక్ కానీ మిల్క్ పౌడర్ కానీ తప్పకుండా తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇలాంటివి వాళ్ళు పడేసినప్పుడు సెక్యూరిటీ వాళ్ళు మనం ఇలాంటి మనం ఆల్టర్నేటివ్గా మన దగ్గర ఉంచుకోవాలి. ఇక దోహా ఎయిర్పోర్ట్ లోపలికి మనం ఎంటర్ అయ్యాము. సో చాలా బాగుందన్నమాట. అన్ని షాప్స్ అన్నీ కూడా అన్ని బ్రాండెడ్ స్టోర్సే, గోల్డ్ షాప్స్ కూడా ఉన్నాయి. మేమైతే డైరెక్ట్గా గేట్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇక అక్కడే ఫ్రెష్ అప్ అవుదామని. ఇక మేము చెరుబాబుకి డ్రెస్ చేంజ్ చేసి ఇక్కడ మేము ఫ్రెష్ అప్ అయ్యాము. ఎందుకంటే ఫ్లైట్లో ఇవన్నీ కుదరవు అన్నమాట. సో ఫ్లైట్ దిగాకే ఇక్కడే మనకు టైం ఉంటుంది. సో ఈ గ్యాప్లోనే మనం ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట. పిల్లలకి డైపర్ చేంజ్ అవ్వడం కానీ, అలాగే పాల సీసాలు అవి కడుక్కోవడం కానీ అవన్నీ చేసుకోవాలి. సో కాఫీ తాగాక కొంచెం రిఫ్రెష్ అయినట్లు అనిపించింది. సో కొద్దిగా టైం ఉంది మాకు. సో ఈలోగా లోపల చూద్దామని వెళ్ళామన్నమాట. ఇక బోర్డింగ్ స్టార్ట్ అయింది. సో లైన్లోకి వెళ్ళిపోయాము. బేబీని పట్టుకొని లైన్లో నిల్చోవడం కొంచెం కష్టమే అవుతుంది, కానీ మనం కొంచెం ఓపికతో ఉండాలి. ఒక పక్క లగేజీ ఉంటుంది, ఒక పక్క బేబీని క్యారీ చేయాలి. అలాగే మధ్యలో మనం మన పాస్పోర్ట్ అవి చూపిస్తూ ఉండాలన్నమాట, బోర్డింగ్ పాస్ అవన్నీ. సో ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట లైన్లో వెళ్తూ ఉంటే.
आपकी सामने वाली कुर्सी की पॉकेट नाक और मुंह ढककर सांस लेते रहें।
హాయ్. హాయ్ Sreelatha గారు, హ్యాపీ జర్నీ.
दूसरों की सहायता करने से पहले अपना मास्क सही तरीके से पहन लें। इस विमान में आठ आपातकालीन द्वार हैं, दो सामने, दो पीछे और चार विंग्स के ऊपर।
Thank you. ఇద్దరం పక్క పక్క సీట్లు పడ్డాయన్నమాట. మేము ఇప్పుడు దోహా నుంచి హైదరాబాద్ వెళ్తున్నాము.
फर्श पर लगी प्रकाशमान पट्टियां आपको निकटतम निकास तक
మీ పేరండి?
మైథిలి.
पहुंचने में सहायता करेंगी।
మైథిలి గారంట.
इलेक्ट्रॉनिक उपकरणों का उपयोग केवल
సో హాయ్ చెప్పండి.
హాయ్ అండి.
फ्लाइट मोड में किया जा सकता है। टेक ऑफ और लैंडिंग के दौरान अपने उपकरणों को।
ఇక ఫ్లైట్ స్టార్ట్ అయిందండి. ఇక మన కంట్రీకి వెళ్తున్నామంటే ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఒక ధైర్యం కూడా వస్తుంది. ఎందుకంటే వేరే దేశానికి వెళ్తున్నప్పుడు ఆ ధైర్యం ఉండదన్నమాట. భయం భయంగా వెళ్తాము. అదే మన కంట్రీకి వస్తున్నప్పుడు ఎనలేని ఉత్సాహం, ధైర్యం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఫ్లైట్లో మాకు స్నాక్స్ ఇచ్చారు. ఇవి వచ్చేసి సాల్ట్ పెప్పర్ క్రాకర్స్ అంట ఇవి. అలాగే కుకీస్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ ఒకటి ఉంది. అలాగే శాండ్విచ్ కూడా ఉంది. సో ఇవి తినేసామన్నమాట. సో ఫైనల్లీ హైదరాబాద్కి రీచ్ అయ్యాము. చాలా సంతోషంగా ఉంది నాకు. సో ఇదంతా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అన్నమాట. ఇక లోపలికి ఎంటర్ అవ్వగానే ఇమిగ్రేషన్ ఉంటుంది. సో మనం మన కంట్రీలోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఇమిగ్రేషన్ అనేది ఉంటుంది. సో ఇమిగ్రేషన్ అయిపోయాక మేము బ్యాగేజ్ దగ్గరికి వచ్చేసామన్నమాట. మన బ్యాగేజ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత కస్టమ్స్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడ కూడా మన లగేజ్ అంతా చెకింగ్ చేస్తారు, ఫోన్స్ ఏమైనా ఎక్స్ట్రా మనం క్యారీ చేస్తున్నామా అని. ఇవన్నీ పూర్తి చేసుకుని మేము బయటకు వచ్చేసాము. సో ఇదండి అట్లాంటా టు హైదరాబాద్ వరకు నా Flight Journey. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.